Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో హిందీ వ్యాకరణానికి సంబంధించిన అన్ని చాప్టర్ల గురించి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, నిమ్న మే సే హిందీ మే మూలస్వర్ క్యా హై? ఈ కింది వాటిలో హిందీలో ఉన్నటువంటి మూలస్వర్ ఏమిటి? యార లవణ, శాష సహన, ఈ ఈ ఉ ఉ అవే, లేకపోతే ఆ ఈ ఉ రుణ. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే హిందీలో మూలస్వరి ఏంటంటే 4 అక్షరాలు ఉంటాయి. స్వర్ అంటే అసలు ఏంటంటే ఓవెల్స్, అచ్చులు అనమాట. కాబట్టి ఈ అచ్చులు, ఈ స్వర్ ఎన్ని ఉన్నాయంటే 4 అనమాట. అవి ఏంటంటే మూలస్వర్, మూలస్వర్ అంటే విడదీయడానికి వీలు లేకోకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ యారా లావా వచ్చేటప్పటికి అంతస్తు అవుతుంది, సాషా సహ ఓష్మవుతాయి, ఈ ఈ ఉ ఊ అనేవి స్వర్లే, హ్రస్వాలు దీర్ఘాలు రెండు కలిసినాయి అన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఆ ఈ ఊ రు, ఈ 4 అక్షరాలు కూడా హ్రస్వస్వర్ మూలస్వర్ అనమాట. మన ఆన్సర్ డి అనమాట. किसी की कही हुई बात को स्पष्ट करने के लिए वाक्य के अंत में किस चिन्ह का प्रयोग करते हैं? ఎవరైనా చెప్పినటువంటి విషయాన్ని స్పష్టం చేయటం కోసం వాక్యం చివర ఏ చిహ్నాన్ని ఉపయోగిస్తాం? లోప, లాఘవ, రేఖాంకన, వివరణ. ఎవరైనా చెప్పాము అంటే దాన్ని వివరణ అనమాట, వివరిస్తూ ఉంటాం కాబట్టి దానికి వివరణ చిహ్నని ఉపయోగించాలన్నమాట. ఆన్సర్ వచ్చేప్పటికి డి. రసిక ప్రియ కిస్కి ప్రసిద్ధ రచన హై? రసిక ప్రియ ఎవరి యొక్క రచన అంటే పద్మాకర్ దేవ్, కేశవదాస్ చింతామణి. రసిక ప్రియ అనేది కేశవదాస్ యొక్క రచన అనమాట. ఈయన కవిప్రియ, రామచంద్రిక, చందమాల అనేటటువంటి గ్రంథాలను కూడా రచించారనమాట. ఇవి అన్నీ కూడా కేశవదాస్ యొక్క రచనలే. కేశవదాస్ని కఠిన కావ్యకే ప్రేత అని కూడా అంటారనమాట. కఠిన కావ్యకే ప్రేత అంటారనమాట. విసర్గ కా ఉచ్చారణ స్థానం హై. విసర్గ యొక్క ఉచ్చారణ స్థానం ఏదంటే కంఠ్య, ఓష్ట్య, తాళవ్య, అనునాసికాన. విసర్గ యొక్క ఉచ్చారణ స్థానం కంఠి అన్నమాట. తర్వాత నిమ్నమేసే ఉచిత శబ్ద కా చయన్ కరే. ఈ క్రింది వాటిలో సరైనటువంటి పదాన్ని గుర్తించండి. ఉద్యోగిక్, ఓద్యౌగిక్, ఔద్యోగిక్, ఔద్యోగిక్. ఈ ఉద్యోగ ప్లస్ is if sorry ఉద్యోగ ప్లస్ ఇక్ రెండు కలిపితే ఔద్యోగిక్ అవుతుందన్నమాట. మన ఆన్సర్ వచ్చి డి అనమాట. సంగం శబ్దమే కిస్ తరహకి అశుద్ధి హై. సంగం పదంలో ఎటువంటి తప్పు ఉంది అంటే అనునాసిక తప్ప, రేఫ్ తప్ప, నుక్తా తప్ప, అనుస్వార్ తప్ప.
అనునాసిక్, నాసిక్ అంటే ముక్కుతో పలికేటటువంటి అన్నమాట. ఇక్కడ మనకి సంగం అనేది హాఫ్ అర్ధ సున్నా ఇచ్చారు కాబట్టి ఇది తప్పు అనమాట. ఇది దేనికి సంబంధించిందంటే అనునాసిక్కి సంగం సంబంధించిందన్నమాట. సంగం, అంగ, అంగ అంటే మనకి కావర్గులో ఐదో అక్షరం అనమాట. దాన్ని అనునాసికలు అని అంటాం అనమాట. కాబట్టి ఇక్కడ ఉన్న మనకి తప్పు ఏంటంటే అనునాసిక సంబంధి గల్తీ హై. ఇస్కా ఆన్సర్ ఏ. చంద్రగుప్తు కిస్కా ప్రసిద్ధ నాటక హై? చంద్రగుప్తు ఎవరి యొక్క ముఖ్యమైనటువంటి నాటకం అంటే ధర్మవీర్ భారతీనా, జయశంకర్ ప్రసాద, లక్ష్మీనారాయణ, భారతేందున. చంద్రగుప్తు, స్కందగుప్తు ఇవన్నీ కూడా జయశంకర్ ప్రసాద్ యొక్క నాటకాలు అనమాట. ఈ జయశంకర్ ప్రసాద్ గారిని కళాధర్ అని అంటారు. తర్వాత ఈయన ఛాయావాదానికి సంబంధించినటువంటి కవి అన్నమాట. ఇన్మే ఘుమక్కడ్ శాస్త్రకే లేఖక్ కౌన్ హై? ఘుమక్కడ్ శాస్త్ర లేఖక్ ఎవరంటే నిర్మల్ వర్మాన, రాహుల్ సాంకృత్యాయన, అమృతలాల్ బేగడ, రామవృక్ష బేనీపురీన. ఘుమక్కడ్ శాస్త్రికి లేఖక్ ఎవరంటే రాహుల్ సాంకృత్యాయన్. ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. బీభత్స్ రస్ కా స్థాయి భావ్ క్యా హై? బీభత్స రసానికి స్థాయి భావం ఏంటి? శోక, విస్మయ, జుగుప్సాన, అద్భుత. ఈ జుగుప్సానే ఘృణ అని కూడా అంటాం అనమాట. బీభత్స రసానికి స్థాయి భావం ఏంటంటే జుగుప్స లేకపోతే ఘృణ అనమాట. నిమ్నలిఖిత్ మే శుద్ధ వాక్య క్యా హై? ఈ క్రింది వాటిలో కరెక్ట్ అయినటువంటి వాక్యం సెంటెన్స్ ఏది? దేఖో ఫూలోं पर भौरे बिनबिना रहे हैं. देखो फूलों पर भौरे गुंजार रहे हैं. देखो फूलों के ऊपर भौरे गुंजारते हैं. देखो फूलों के ऊपर भौरे బిన్బినా రహే. ఇక్కడ మనకి నాలుగు వాక్యాలు కూడా తేడా ఏంటంటే ఈ ఫస్ట్ వాక్యంలో పర్రు వచ్చింది, అదే కింద వాక్యంలో మళ్ళీ ఊపర్ వచ్చింది. అట్లాగే ఒక దాంట్లో పర్రు, ఒక దాంట్లో ఊపర్ వచ్చింది. ఈ నాలుగిట్లో మనకి కరెక్ట్ సెంటెన్సెస్ ఏంటంటే సెంటెన్సు దేఖో ఫూలోం పర్ బౌరే గుంజార్ రహే హై. ఆన్సర్ వచ్చేటప్పటికి బి అన్నమాట. నెక్స్ట్ ధనుర్బాణ్ మే కిస్ తరహ కా సమాస్ హై? ధనుర్బాణ్ అనే పదంలో ఎటువంటి సమాసం ఉందంటే తత్పురుష సమాసమా, బహువ్రీహిన, కర్మధార్య, ద్వంద్వ. ఇక్కడ ధనుర్ బాణ్ రెండు అంటే రెండు పదాలు కలిసిపోయినాయి, కానీ ఇది రెండు వేరువేరు పదాలు. ధనురు బ్రాణ్ ఈ రెండు కూడా ప్రాధాన్యత కలిగిన మొదటి పదము, ఉత్తర పదు, పూర్వపద రెండు కూడా. కాబట్టి ఇది ధనుర్బాణ్ అనేది ద్వంద్వ సమాస అన్నమాట. తత్పురుష అంటేనేమో మనకి విభక్తులు వస్తాయన్నమాట, కాకే, కి, కో, సే, మే, పర్ అనేటటువంటివి. తర్వాత బహువ్రీహి అంటేనేమో ఒక ప్రత్యేకమైనటువంటి అర్థాన్ని ఇస్తుందన్నమాట.
ఒకదానికే అది పరిమితం అవుతూ ఉంటుంది. అలాగే కర్మధారి అంటే దీనికి ముందు విశేషణం వస్తుందన్నమాట. ద్వంద్వ అంటే జంట పదాలు, రెండు పదాలు కూడా ప్రాధాన్యత ఉన్నాయి. దాహిని కా తత్సమ రూప్ క్యా హై? దాహినికి తత్సమ రూపం ఏంటంటే దాక్షిణ్య, దక్షిణ, దాహిణ, దాయ. దాహినాకి తత్సమ రూపం దక్షిణ అనమాట. ఉలాహన కా తత్సమ రూపం, ఉలాహన దానికి తత్సమ రూపం ఏంటంటే ఉపాలంబ్, ఊర్ధ్వతన్, ఉలూక్, ఉలాహన్. దీనికి ఉలాహనాకి తత్సమ రూపం ఏంటంటే ఉపాలంబ్ అనమాట. ఆమలక కా తద్భవ్ క్యా హై? ఆమలక్ అనే పదానికి తద్భవ రూపం ఏంటంటే ఆమ్, అనార్, ఆమ్లా, అమావస్. మనకి ఆమ్లక్ అంటే ఉసిరి అనమాట. ఆమ్లకి తద్భవ రూపం ఆమ్వల్ల అనమాట. రాతోన్ రాత్ మే సమాస్ క్యా హై? రాతోన్ రాత్లో ఉన్నటువంటి సమాసం ఏంటి అంటే తత్పురుష సమాసమా, ద్వంద్వ సమాసమా, అవ్యయీభావ, కర్మధారయ. ఇక్కడ రాత్ రాత్ రెండు అనమాట. రాతోం రాత్ అనమాట. రెండు ఒకే రకమైనటువంటి పదాలు కలిసినటువంటిది. అలా వచ్చిన తర్వాత ఉపసర్గతో కూడినటువంటి పదం వచ్చినా కూడా అది అవ్యయీభావ సమాసము అవుతుందన్నమాట. భులక్కడ్ మే ప్రత్యయ క్యా హై? భులక్కడ్లో ప్రత్యయం ఏంటి? భూల్. ప్రత్యయ్ అంటే రెండు రకాలు ఉంటాయి, కృత ప్రత్యయ్, తద్దిత ప్రత్యయ్. అంటే ప్రత్యయ్ అనేది ఒక శబ్దాంశం అనమాట. ఇది ఒక పదానికి, ఒక శబ్దానికి, సారీ పదం కాదు శబ్దం అనమాట. పదము అంటే వాక్యంలో వచ్చినప్పుడు పదం అవుతుంది, అదే విడిగా ఉంటే శబ్దం అవుతుంది అనమాట. మనకి ఇక్కడ ఇచ్చింది శబ్దమే అనమాట. ఈ శబ్దానికి చివర అంటే ఈ శబ్దము తర్వాత చేరేటటువంటి శబ్ద అంశము, అంశము అంటే భాగం అనమాట. శబ్దంలో ఒక భాగం శబ్దాంశము. దాన్ని పదము యొక్క శబ్దము యొక్క చివర చేరితే కనుక అది ప్రత్యయం అంటాం. దానికి ముందు చేరితే కనుక ఉపసర్గ అంటాం. చాలామంది మనకి ఉపసర్గు ప్రత్యయలో కన్ఫ్యూజన్ జరుగుతుంది. మనకి వర్ణమాల తీసుకోండి, ఉపసర్గలో మొదటి అక్షరం ఊ, ప్రత్యయలో మొదటి అక్షరం పా అన్నమాట. ఊ పా ఈ రెండు అక్షరాలను గుర్తుపెట్టుకొని మన వర్ణమాల లిస్టులోకి వెళ్తే ఊ అనేటటువంటి అక్షరం ముందొచ్చిందా పా ముందొచ్చిందా అని చూస్తే మనకి ఊ ముందు వస్తుంది అనమాట. కాబట్టి ఊ అంటే ఉపసర్గు, ఊ అనేది వర్ణమాలలో ముందు వస్తుంది కాబట్టి ఉపసర్గ అనేది ఈ శబ్దానికి ముందు రావాలి. పా అనేది ఊ కంటే తర్వాత వస్తుంది కాబట్టి పా అనేది శబ్దం తర్వాత రావాలి అనే ఆ ట్రిక్ను గుర్తుపెట్టుకుంటే మీరు ఉపసర్గు ప్రత్యయ అనేది మర్చిపోరనమాట. ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే ప్రత్యయ. ప్రత్యయ అంటే ఈ శబ్దానికి చివరి చేరేదన్నమాట. మరి ఇక్కడ బూల్ అనేది ముందు చేరింది కాబట్టి ఇది కాదు. బుల్లక్కడ్ డా ఉంది, తర్వాత భూ ఉంది, అక్కడ్. మనం ఎప్పుడైనా సరే ఈ ప్రత్యయ కానీ ఉపసర్గ కానీ పెట్టేటప్పుడు ఏం చేయాలంటే అది విడదీసిన తర్వాత ఆ పదానికి ఒక అర్థం అనేది ఉండాలన్నమాట. బులక్కడ్, దీంట్లో మనకి ప్రత్యయ ఏంటంటే అక్కడ్. ఈ అక్కడ్ తీస్తే భూల్, భూల్ ప్లస్ అక్కడ బులక్కడ్ అనమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చి డి.
నిమ్నమే కౌన్సా దేశజ్ శబ్ద హై. ఈ క్రింది వాటిలో దేశజ్ శబ్దం ఏంటి? సుందర్, అంగూఠా, ఫటాఫట్, సైకిల్. ఇక్కడ మనకి దేశజ శబ్దాలు ఏంటంటే అవి పుట్టుక లేనటువంటి శబ్దాలు అన్నమాట. విదేశీ శబ్దం అంటే విదేశీ భాషల నుండి వచ్చినటువంటి శబ్దాలు. అలాగే తత్సం, తత్సం అంటే సాంస్క్రిట్ నుండి అలాగే వచ్చినటువంటివి. తద్భవ్ అంటే సాంస్క్రిట్ నుండి కొద్దిగా మార్పు చెంది వాడుకలో వచ్చినటువంటి పదాలు. ఈ దేశజ్ అంటే వీటికి పుట్టుకే లేవన్నమాట. దీనికి ఫటాఫట్ అన్నమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఫటాఫట్. నిమ్న మే సే తత్సం తద్భవ్ మేల్ కా శుద్ధ రూప్ క్యా హై. ఈ క్రింది వాటిలో తత్సము తద్భవ్ కలిసినటువంటి జంట ఏది కరెక్టు? హరిద్ర, హరిద్వార్. హరిద్వార్ అనేది ఊరు పేరు, హరిద్ర అంటే పసుపు అనమాట, హల్దీ అని వస్తుంది. పృష్టు పన్నా, పర్యక్ పరక్, చుల్లి చూల్హా. మనకి ఇక్కడ తత్సం తద్భవ రూపం కరెక్ట్ ఏంటంటే బి ఆన్సరు పృష్టు పన్నా అనేటటువంటి కరెక్ట్ అనమాట. ప్లస్ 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 రేఖాంకిత చిహ్న కౌన్సా హై. ఈ కింద ఇచ్చినటువంటి చిహ్నం దేనికి సంబంధించింది అంటే లోపు చిహ్న, తర్వాత స్థాన సూచక, సమాప్తి సూచక, టీకా సూచక. మనం ఏం చేస్తాం, ఏదైనా ప్యాసేజ్ రాసేటప్పుడు మధ్యలో ఏదైనా వొమిట్ అయిపోయింది అనుకోండి, మనం రాయటం పొరపాటున మర్చిపోయి వేరే రాసేస్తుంటాం. ఆ గ్యాప్లో మనం రాయాలన్నమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ సింబల్ పెట్టేసేసి దాన్ని పక్కన రాసుకుంటూ ఉంటాం అనమాట. కాబట్టి ఇది లోప సూచక. ఒక్కొక్కసారి ఇక్కడ డాష్లు కూడా రావచ్చు, తర్వాత ఇలా ప్లస్లు కూడా రావచ్చు అనమాట. ఈ సింబల్ ఏంటంటే ఈ చిహ్నము లోప సూచక. దీని ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. दो समानार्थी शब्दों की पुनरुक्ति के बीच में किस विराम चिन्ह का उपयोग करते हैं? రెండు సమానార్థాలు కలిగినటువంటి పదాలు మధ్యలో మనం ఏ చిహ్నాన్ని ఉపయోగిస్తాము అంటే అల్పవిరామ, అర్ధవిరామ, యోజక, కోష్టక. ఈ విరామ చిహ్నం ఏంటంటే యోజక్, ఐఫన్ అనమాట. యోజక్ అంటే ఐఫన్ అనమాట. ఇక్కడి వరకు మనకి ఈ చిహ్నాల గురించి చెప్పుకున్నాం అనమాట. విరామ చిహ్నాలు. విరామ చిహ్నంకే జనక్ కౌన్ హై అంటే కామతా ప్రసాద్. ఈయన మొత్తం ఎన్ని విరామ చిహ్నాలు చెప్పారంటే హిందీలో 20 అనమాట. ఈ విరామ చిహ్నాలన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చినాయి అంటే మనకి అంగ్రేజీ భాష సే ఆయా హై, ఇంగ్లీష్ భాష నుండి వచ్చినాయి. కానీ ఒకటి మాత్రమే మనకి ఇంగ్లీష్ భాష నుండి రాలేదు. అది ఏంటంటే పూర్ణ విరామం. పూర్ణ విరామం అంటే పులి స్టాప్. పులి స్టాప్ అనేది మాత్రం ఇంగ్లీష్ భాష నుండి రాలేదు. విరామ చిహ్నంకి జనకు కామతా ప్రసాద్. ఆయన 20 విరామ చిహ్నాలని చెప్పారు. అన్నీ కూడా ఇంగ్లీష్ నుండి వచ్చినాయి. ఒక్కటి మాత్రం ఒక పులి స్టాప్ పూర్ణ విరామం మాత్రం ఇంగ్లీష్ నుండి, అంగ్రేజీ నుండి రాలేదన్నమాట.
నెక్స్ట్, కనిష్ఠిక और మధ్యమ కే బీచ్ కి ఉంగలి కో క్యా కహతే హై? కనిష్ఠిక, మధ్యమ ఆ రెండు వేళ్ళకి మధ్య ఉన్నటువంటి వేలుని ఏమంటాము అంటే తర్జనీనా, అనామికానా, అంగీటినా, కనిష్టానా. వీటిలో ఏమంటామంటే అనామిక అంటాం అనమాట. కనిష్టాకి మధ్యమాకి మధ్యలో ఉన్నటువంటి వేలుని అనామిక అని చెప్పి అంటాం అనమాట. ఇక్కడ చూడండి, ఈ ఫింగర్స్ చూస్తే మనకి కనిష్ట అంటే చిన్నదనమాట, మధ్యమ అంటే ఈ మధ్యలో ఉన్నది. ఈ రెండిటికి మధ్యన ఉన్నటువంటి వేలు ఇది అనామిక అనమాట. ఇది కనిష్ట, అనామిక, ఇది మధ్యమ. ఇది తర్జని అవుతుంది, ఇదేమో అంగూట అవుతుంది అనమాట వేలు. ఇన్మే సే కి స్వర్ణ కా ఉచ్చారణ స్థాన్ కంఠ తాలు హై. ఈ కింద ఇచ్చినటువంటి వాటిలో ఏ అక్షరం యొక్క ఉచ్చారణ స్థానము కంఠ తాలు అవుతుంది? హ, ఐ, ఓ, ఛ. ఈ హాకి ఉచ్చారణ స్థానం ఏంటంటే కంఠ, ఐకి ఉచ్చారణ స్థానం ఏంటంటే కంఠ తాలు అనమాట. ఓ ఉచ్చారణ స్థానం కంఠోష్ట అవుతుంది, ఛ తాలు అవుతుంది అనమాట. ఇక్కడ మనము ఈ ఉచ్చారణ స్థానాలు కొన్నిటిని మనం సింపుల్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పాము. అది ఏంటంటే మనకి కావర్గు, చవర్గు, క, చ, ట, త, ప 5 వర్గాలు ఉన్నాయి. క, చ, ట, త, ప అన్నమాట. మనం నోటి నుండి చూసుకుంటే ఇలా వేద్దాం. ఇక్కడ కంఠ, తర్వాత దవడలు, తర్వాత అంగిలి, అంగిలి తర్వాత పెదాలు, ఇలా ఒకదానమంటే ఒకటి వస్తుంది అనమాట. కా వరకు వచ్చేటప్పటికి కంట అనమాట. చ కంట తర్వాత తాళవ్య దవడలు అనమాట. చ వరకు వచ్చేటప్పటికి దవడలు, తా వరకు వచ్చేటప్పటికి మూర్ధన్య అంగిలు అనమాట. తా వరకు వచ్చేటప్పటికి దంతాలు, పా వరకు వచ్చేటప్పటికి ఓస్ట్ పెదాలు అనమాట. మనకి కచ్చట తప్ప వరకు గుర్తుపెట్టుకొని మన కంటు, తాళవ్యు, మూర్ధన్యు, దంత్, ఓస్ట్ ఇలా వరుస క్రమంలో ఈ 5 అక్షరాలు ఇటు వరుస స్థానంలో స్థానాలు గుర్తుపెట్టుకుంటే మనం ఈ కచ్చట తప్ప వర్గంలో వచ్చినటువంటి అక్షరాలని ఈజీగా ఉచ్చారణ స్థానాన్ని మనం గుర్తించవచ్చు అనమాట. అప్పు ఉపసర్గ దియే గయే, ఇక్కడ మన ఆన్సర్ చెప్పలేదనుకుంటున్నా, ఆన్సర్ బి అనమాట. కంట తాలూకు సంబంధించినటువంటి ఆన్సర్ ఏంటంటే ఐ అనమాట.
అప్ ఉపసర్గ దియే గయే వికల్పం మే సే కిస్కే సాత్ జుड़ने సే ప్రయుక్త హోతా హై. అప్ అనేటటువంటి ఉపసర్గ ఈ కింది వాటిలో దేనికి చేర్చబడితే అది పదం అవుతుందో చెప్తున్నారు. రామ్ అపరామ్ అన్నాం కదా, రణ్ అపరణ్, మాన్ అపమాన్, అపజై కూడా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి అప ప్లస్ మాన్ అపమాన్ అనమాట. అప్ అనేటటువంటి ఉపసర్గ మాన్కి చేరిస్తే అపమాన్ అవుతుందన్నమాట. ప్రత్యక్ష శబ్దమే కౌన్సి సంధి హై. ప్రత్యక్ష అనే పదంలో సంధి ఏమి ఉన్నది అని చెప్పి అడుగుతున్నారు. అయాది సంధినా, యణ సంధినా, గుణ సంధినా, దీర్ఘ సంధినా? సంధి మనకి కితనే ప్రకార్ కే హోతే हैं అంటే 3 ప్రకార్ కే అనమాట. స్వర సంధి, వ్యంజన సంధి, విసర్గ సంధి. మళ్ళీ వాటిల్లో ఉపభేదాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ఇచ్చినటువంటి పదాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే మధ్యలో అక్షరాన్ని ఏముందో కనుక్కోండి. ఇక్కడ ప్రత్యక్ష, ఇక్కడ మధ్యలో అక్షరం ఏముందంటే యా. యా కానీ వా కానీ వచ్చినట్లయితే అది ఎణసంధి అవుతుంది అనమాట. ఈ పదానికి మధ్యలో యా కానీ వా కానీ వస్తే అది ఎణసంధి అవుతుంది, చూడకుండా పెట్టేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి ఎణసంధి. అలాగే ఇత్యాది మే కౌన్సి సంధి హై. ఇత్యాదిలో ఏ సంధి ఉందంటే సేమ్ ఇదే రూల్, ప్రత్యక్ష ఇత్యాది మధ్యలో యా వచ్చింది కాబట్టి ఎణ సంధి. మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. जब दो शब्द समास बनाकर तीसरे शब्द का विशेषण बन जाए तो क्या कहते हैं? రెండు శబ్దాలు సమాసంగా అయ్యి అది మూడో శబ్దానికి విశేషణంగా అయితే దాన్ని ఏ సమాసం అంటారంటే ద్విగు సమాస్, ద్వంద్వ సమాస్, బహువ్రీహి, కర్మధారయ. ద్విగు సమాస్ అంటే మనకి సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాస్. ద్వంద్వ అంటే రెండు పదాల ప్రాధాన్యత ఉంటుంది, మధ్యలో యోజక్ కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి అది ఒమిట్ కూడా అవ్వచ్చు అనమాట. తర్వాత కర్మధారి అంటే పదానికి ముందు విశేషణం, విశేషణం వస్తే అది కర్మధారయ సమాసం అవుతుంది. బహువ్రీహి అంటే ఏంటంటే ఆ పదము రెండు పదాలు కలిసి ఈ రెండిట్లో ఉన్నటువంటి అర్థం కాకోకుండా ఒక మూడవ పదానికి ప్రత్యేకతనిచ్చేటటువంటి పదాలన్నమాట. చూడండి, గజానన్, గజ ఆనన్, గజానన్ అంటే ఏనుగు ముఖం కలిగిన వాళ్ళు. ఏనుగు ముఖం కలిగిన వాళ్ళని అందరినీ కూడా గజానన్ అనేది అనం. అలాగే పీతాంబర్, కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు. కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళందరినీ మనము పీతాంబర్లు అనం. పీతాంబర్ అంటే ఒక విష్ణుమూర్తికి మాత్రమే ఉపయోగిస్తాం. గజానన్ అంటే గణపతికి మాత్రమే అంట. అలాగే లంబోదర్, లంబోదర్ అంటే పెద్ద పొట్ట కలిగిన వాళ్ళు. పెద్ద పొట్ట ఉన్న వాళ్ళందరూ కూడా లంబోదర్ అవరనమాట. ఒక గణపతికి మాత్రమే అది పరిమితం అవుతుంది. అలాంటివి బహువ్రీహి సమాసం కింద వస్తాయన్నమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, బహువ్రీహి సమాస్. హిందీ మే ఉత్క్షిప్త వ్యంజన్ కా చయన్ కీజియే. హిందీలో ఉత్క్షిప్త వ్యంజన్ని ఏయో గుర్తించమంటున్నారు. ఝానా, ఢానా, నానా, సానా. మనకి హిందీలో ఉత్క్షిప్త వ్యంజన్ ఎన్ని ఉన్నాయంటే రెండు అనమాట. డా, ధ. ఈ కింద నుక్తా అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి.
రేఖాంకిత కా కారక్ బతాయియే, మేండక్ కో పత్తర్ సే మత్ మారో. ఇక్కడ సే అనేదాన్ని గీత గీసాం. ఈ సే అనేది ఎటువంటి కారక్? అధికరణ, సంబంధ, కరణ, కర్మ. అధికరణ అంటే మే పర్ వస్తాయి అన్నమాట. సంబంధం అంటే కా కే కీ వస్తాయి అన్నమాట. కర్మ కంటే కో. ఇక్కడ మనకి కరణ్ అంటే క్రియకి పని చేయడానికి, సాధనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ సే మారా, పత్తర్ సే మారా అనమాట. కర్మకి కార్యానికి ఉపయోగపడింది కాబట్టి ఇది కరణ కారక అనమాట. కిస్ క్రమ మే సంప్రదాన కారక కా సహీ ప్రయోగ్ హువా హై. ఏ క్రమంలో సంప్రదాన కారకని అంటే ఏ వాక్యంలో సంప్రదాన కారక కరెక్ట్గా ఉపయోగించబడింది? బచ్చోం కే లియే మిఠాయి లావో, హాత్ సే గడి గిర్ గయి, హిమాలయ సే నది నికల్తీ హై, ఆస్మాన్ కా రంగ్ నీలా హై. అసలు సంప్రదాన కారక్ అంటే ఏంటంటే కేలియే కే వాస్తే. ఆ కేలియే కే వాస్తే ఏ వాక్యంలో ఉంది అంటే మనకి ఫస్ట్ వాక్యంలో మాత్రమే ఉంది. మిగిలిన మూడు వాక్యాల్లో సే వచ్చింది, ఇక్కడ కా వచ్చింది, ఇక్కడ సే వచ్చింది అనమాట. కొరకు కై అంటాం మన తెలుగులో. బచ్చోం కే లియే మిఠాయి లావో, ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. ప్రత్యయ ప్రయోగం ఇన్మే సే కహా కియా జాతా హై. ప్రత్యయాన్ని ఎక్కడ ఉపయోగిస్తాము? శబ్దం కే పహలే శబ్దానికి ముందు, శబ్దం కే బాద్ శబ్దానికి తర్వాత, శబ్దం కే బీచ్ పదాల మధ్య శబ్దాల మధ్యలో, కోయి నహి ఏది కాదు. మనం ఇందాక చెప్పుకున్నాం ప్రత్యయ అనేది శబ్దకే బాద్ చివరి అంతమేనే. కాబట్టి దీని ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. ఛాయా హై మాథే పర్ ఆశీర్వాద్ సా పంక్తి మే కౌన్ సా అలంకార్ హై. ఇక్కడ ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటి? శ్లేషాలంకారమా, పునరుక్తిన, అనుప్రాస, ఉపమాన. మనకి వాక్యంలో ఎప్పుడైనా సరే సా సే సి సమ్ వస్తే కనుక అది ఉపమా అలంకారం. ఇక దాని అర్థం కూడా మనం చూడక్కర్లేదనమాట. సా సే సి సమ్, ఇక్కడ మనకి సా వచ్చింది, ఆశీర్వాద్ సా అనమాట, వాళ్ళే లైక్ అనమాట మనకి ఇంగ్లీష్లో వచ్చేటప్పుడు. కాబట్టి ఇది ఉపమా అలంకారం అనమాట. సన్సనాహట్ శబ్దమే కౌన్సా ప్రత్యయ హై. సన్సనాహట్లో ఉన్నటువంటి ప్రత్యయం ఏంటి? సన్న, సన్సన్న, హట్ట, ఆహట్ట. ఇక్కడ మనం ఆ శబ్దాంశం ఏదైతే ఉందో అది తొలగిస్తే అక్కడ ఉన్నటువంటి పదానికి అర్థం రావాలి. ప్రత్యయ అనేది శబ్దానికి చివర చేరుతుందని చెప్పుకున్నాం అనమాట. ఇక్కడ చూడు, సన్ మొదటిది, సన్ సన్ అనేది ఫస్ట్లోదే, హట్ చివరిది, హట్ తీసేస్తే సన్ సనా అని వస్తుంది. కాబట్టి దానికి కాదు అర్థం రాదనమాట. ఆ పదం సన్ సన్ ఆ హట్ అనేటటువంటిది ప్రత్యయ చేరింది అనమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి డి అనమాట.
చాంద్ కా మొహ టేడా హై యా కిస్కి రచన హై? చాంద్ కా మొహ టేడా అనేటటువంటి రచన ఎవరిది అంటే మహాదేవి వర్మన, ముక్తిబోధ, అగ్నేయ, నిరాలన. ఇది రచించినటువంటి లేఖకు ఎవరంటే ముక్తిబోధ్ అనమాట. శుద్ధ వాక్య కౌన్సా హై? దీంట్లో కరెక్ట్ అయినటువంటి వాక్యం ఏది అంటే ఉస్కి శంకా కా నివారణ హో గయా హై, उसकी शंका समाप्त हो गई है, उसकी शंका का संशोधन हो गया है, उन्हें अब శంక नहीं रही. మనకి దీంట్లో కరెక్ట్ అయినటువంటి వాక్యం ఏంటంటే ఉస్కి శంకా కా నివారణ హో గయా హై. ముఖరూపీ చాంద్ పర్ రాహు భీ ధోకా కా గయా అలంకార్. దీంట్లో ఉన్నటువంటి అలంకారము ఏంటన్నమాట? శ్లేషు, వక్రోక్తి, ఉపమ, రూపక అలంకారం. దీంట్లో మనకి ఆన్సర్ వచ్చేటప్పటికి రూపక్. ఇక్కడ ఉపమా అంటే సాసేసి సమ్ వస్తాయను, అది రాకోకుండా ఉంటే రూపక్ అవుతుంది. సాసేసి సమ్ వస్తేనేమో ఆ ఉపమా అవుతుంది. ఇక్కడ అలాంటివి ఏమీ రాలేదు, కానీ మీనింగ్ మాత్రం ముఖరూపీ చాంద్ పర్, ముఖం లాంటి ముఖము రూపము కలిగినటువంటి చంద్రుడు అని వచ్చిందనమాట. కాబట్టి పోలిక అనేది జరిగింది కాబట్టి ఇది రూపక అలంకారం, ఆన్సర్ డి అనమాట. తబ్ తో బహతా సమయ శిలాసా జమ్ జాయేగా ఇస్ పంక్తి మే అలంకార్. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నాం సా వచ్చింది కాబట్టి ఇది ఉపమా అలంకారం, ఇంకా చూసే పనేమీ లేదన్నమాట. శిలా సా వచ్చింది వాక్యంలో కాబట్టి అది ఉపమా అలంకారం. నశీల శబ్దమే కౌన్ సా ప్రత్యయ హై? శీల, ఈల, లా, నశ. నష్ ప్లస్ ఈల అన్నమాట. నష్ అనేది ఒక పదం, దానికి ఈల అనే ప్రత్యయం చేరింది అనమాట. కాబట్టి మన ప్రత్యయం ఏంటంటే ఈల, బి ఆన్సర్. ఉత్సాహ కా స్థాయి భావ్ క్యా హై? ఉత్సాహానికి స్థాయి భావం ఏంటంటే హాస్యరస, కర్ణరస, వీరరస, శృంగారస. అంటే ఉత్సాహానికి స్థాయి భావం వీరరస. ఆన్సర్ వచ్చేప్పటికి సి అనమాట. చంద్రశేఖర్ మే కౌన్ సా సమాస్ హై? తత్పురుష, కర్మధారయ, బహువ్రీహిన, ద్విగుణ. చంద్రశేఖర్ చంద్రుని ధరించినటువంటి వాడు. చంద్రుని ధరించిన వాడు ఎవరంటే శివుని మాత్రమే మనం చంద్రశేఖరుడు అంటాం అనమాట. కాబట్టి ఇక్కడ రెండు పదాలు వాటి అర్థం కాకోకుండా మూడవ పదం అర్థాన్ని ఇచ్చేది కాబట్టి ఇక్కడ మనకి సమాసం వచ్చేప్పటికి బహువ్రీహి సమాసం అన్నమాట. మయా మైతో చంద్ర కిలోనా లైహో మే అలంకార్ క్యా హై? దీంట్లో అలంకారం ఏంటి? మయా మైతో చంద్ర కిలోనా లౌహి, చంద్రుడిని బొమ్మగా ఆట బొమ్మగా చేసుకుంటా అంటున్నాడు. అతిశయోక్తిన యమక ఉపమాన రూపక అంటే ఇక్కడ సాసేసి అనేది రాలేదు, అంటే చంద్రస అనేది రావాలన్నమాట. అది లోపించింది కాబట్టి రూపమాలంకారం, వస్తే కనుక ఉపమాలంకారం అయ్యేది. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి రూపక అలంకారం డి. కౌన్సా విలోమ శబ్దం సహీ నహీ హై? ఇక్కడ చూడండి జాగ్రత్తగా, సహీ నహీ హై అన్నారు. ఏ విలోమ శబ్దం కరెక్ట్ కాదు.
ఇష్ట అనిష్ట, ఆశ నిరాశ, ఉర్వర్ ఉసురు, ఆధునిక్ నవీన్. ఇక్కడ ఈ మూడు కరెక్టే. ఫస్ట్ ఈ ఆధునిక్ అంటే ప్రాచీన్ రావాలి, నవీన్ కాదనమాట. దానికి మీనింగ్ వచ్చేటప్పటికి ఒకటిగానే ఉంటుంది, కానీ ఆధునికి ప్రాచీన్ అనమాట. హాలాహల్ కా విలోమ్ శబ్ద్ హై. హాలాహల్ అంటే విషం అనమాట. దానికి విలోమ్ శబ్దం ఏంటంటే విష, గరళ, సుధాన, పృషాన. హాలాహల్ విషము, సుధా అంటే అమృత అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి, సుధా. కౌన్సా విరామ చిహ్నం సహీ నహి హై. ఇక్కడ మనకు విరామ చిహ్నాలు పేర్లు ఇచ్చి వాటికి గుర్తులు ఇచ్చారు. ఏది కరెక్ట్ కాదు అంటే పూర్ణ విరామ్, ఫుల్ స్టాప్, అల్ప విరామ్, తర్వాత యోజక్, ఉద్ధరణ చిహ్నం. మనం ఇక్కడ పూర్ణ విరామ్ కరెక్టే, అల్ప విరామ్ కరెక్టే, యోజక్ అంటే డాష్ రావాలి, కానీ ఇక్కడ బ్రాకెట్ ఇచ్చారు, ఇది తప్పు అనమాట. మనకి ఇచ్చిన తప్పు ఏంటంటే యోజక్ అనేది తప్పు, ఉద్ధరణ అంటే కొటేషన్స్ అనమాట. సంగం, సవ్వా, సంతోష్, సంస్కార్, సంయుక్త ఆది మే ఉపసర్గ క్యా హై. ఈ పదాలన్నింటిలో ఉన్నది ఒకే ఉపసర్గ, అది ఏంటంటే సత్ర, సన్న, సన్న, సమ్మ, సమ్ అనమాట. సంగం, సంవాద్, సంతోష్, సంస్కార్, సంయుక్త అనమాట. కాబట్టి వీటన్నిటిలో కూడా ఉంది ఏంటంటే ఉపసర్గ సమ్, ఆన్సర్ డి అనమాట. మతైక్యమే కౌన్సి సంధి హై. దీర్ఘ సంధి ఉందా, ఎన్ సంధి ఉందా, గుణ సంధి ఉందా, వృద్ధి సంధి? మతైక్య పైన ఐత్వం వచ్చింది, ఐత్వం వస్తే వృద్ధి సంధి అనమాట, ఏత్వం వస్తే గుణసంధి. ఈ పైన ఉన్నటువంటి రెండు గీతలు అయితేనేమో వృద్ధి వస్తుంది, ఒక గీత అయితేనేమో గుణసంధి వస్తుంది అనమాట. ఆ ట్రిక్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మతైక్య అనేది వృద్ధి సంధి. వైజ్ఞానిక్ మే ప్రత్యయ శబ్ద క్యా హై. వైజ్ఞానిక్లో ప్రత్యయం ఏంటంటే ఇక్క, ఈక, ఆయిన, కాండే. విజ్ఞాన్ ప్లస్ ఇక్కు వైజ్ఞానిక్ అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ ఇక్ అనమాట. సరాసర్ మే సమాస్. సరాసర్లో సమాసం ఏంటంటే ద్వంద్వ సమాసమా, ద్విగు సమాసమా, అవ్యయీభావ, తత్పురుష. సరాసర్ రెండు ఒకే రకమైనటువంటి పదాలు వచ్చినప్పుడు, లేకపోతే ఉపసర్గ చేరితే కనుక ఉపసర్గ కానీ రెండు ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇచ్చే పదాలు, ఒకే జాతి పదాలు అయితే అవ్యయీభావ సమాసం అవుతుంది. మన సమాసం వచ్చేప్పటికి ఆన్సర్ సి అనమాట. పంచామృతమే సమాస్. పంచామృతంలో ఏ సమాసం ఉంది అంటే తత్పురుషు, ద్విగు, అవ్యయి, ద్వంద్వ. పంచామృత, పంచ అంటే ఐదు, ఐదు అమృతాలు కలిసినటువంటిది. ఇక్కడ సంఖ్యావాచకం వచ్చింది కాబట్టి అది ద్విగు సమాసం అనమాట. మాత్రాకి దృష్టి సే దోహాకే ఠీక్ విపరీత హోతా హై. మాత్రల లెక్కలో దోహాకి పూర్తిగా ఉల్టా వచ్చేది ఏది అంటే రోలా, చప్పాయి, చౌపాయి, సోరట. దోహా ఉల్టా సోరట అంటాం అనమాట. అదొక సామెత, దోహా ఉల్టా సోరట. దోహాలో 11, 13 మాత్రలు ఉంటే సోరటాలో 13, 11 మాత్రలు ఉంటాయన్నమాట. కాబట్టి దోహాకి ఉల్టా ఏదంటే సోరట, ఆన్సర్ బి అని డి. భ్రమరగీత్ పరంపరాకే ప్రవర్తిక్. భ్రమరగీత్ ప్రవర్తక ఎవరంటే జగన్నాథ్ దాస, హరి అవధ, సూరదాస, తులసీదాస్. ఈ భ్రమరగీత్ అనేది ఎవరిది అంటే సూరదాస్. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా డిస్క్రిప్షన్లో టెట్ డిఎస్సి హిందీ అనే ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో ఉన్నాయి. Thank you all of you, all the best.